హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాము గారు హాయ్ అమ్మా. సాగర్ హాయ్ రుద్ర. ధరణి ఫ్రెష్ అయ్యి రండి మామయ్య, తిందురు కానీ మీరు కూడా. సరే అని ఇద్దరు ఫ్రెష్ అయ్యి వస్తారు. ధరణి రుద్ర నేను అత్తమ్మని విక్రమ్ క్రాంతిని పిలుస్తాను అని వెళ్ళబోతుంటే రుద్రాని అక్క నువ్వు ఆంటీని పిలువు, నేను విక్రమ్ని క్రాంతిని పిలుస్తాను. ధరణి సరే అని అక్కడి నుండి జానకి గారి రూమ్కి వెళ్తుంది. అత్తమ్మ రండి తిందురు కానీ. జానకి గారు వస్తున్నానమ్మా. రుద్రాని విక్రమ్ రూమ్కి వెళ్ళి రేయ్ తినడానికి రండి. విక్రమ్ కొద్దిసేపు ఆగవే. రుద్రాని నువ్వు అలాగే అంటావు. క్రాంతి నువ్వు పద. క్రాంతి విక్రమ్ వైపు చూస్తాడు. రుద్రాని వాడు కూడా వస్తాడు, నువ్వు పద. క్రాంతి సరే అని లేస్తాడు. విక్రమ్ అలాగే వర్క్ చేస్తుంటాడు. రుద్రాని ఇప్పుడు నువ్వు తినడానికి రావా? విక్రమ్ no response. Rudrani సరే అయితే నాకు చాలా ఆకలిగా ఉంది, నువ్వు తినకపోతే నేను తిన్ను అని విక్రమ్ పక్కనే సోఫాలో కూర్చుంటుంది. విక్రమ్ తలెత్తి రుద్రాని వైపు చూస్తూ బ్లాక్మెయిల్ ఆ అని అంటాడు. రుద్రాని నువ్వు ఏమెయిలైనా అనుకో, నేను మాత్రం ఫిక్స్. రుద్రాని ఒక్కసారి ఫిక్స్ అంటే ఎవరి మా చెప్పినా వినదు అని విక్రమ్తో పాటు అందరికీ తెలుసు. విక్రమ్ తప్పదా పదా అని లేస్తాడు. ముగ్గురు కిందికి వెళ్తారు. హాల్లో జైతో ఆడుకుంటున్న నేహాన్ చూసి రాముగారు వసుని చూస్తూ ఈ పాప ఎవరు అని అడుగుతారు. వసు జరిగింది మొత్తం చెప్తుంది. అది విని రాముగారు సాగర్ గారు బాధపడతారు. సాగర్ పాప పేరేంటి? వసు నేహా. నేహాని తీసుకుని వసు వీళ్ళిద్దరికి దగ్గరికి వస్తుంది. రాముగారు దగ్గరికి తీసుకుంటారు. నేహ వసు వీళ్ళే వారు. వసు నాకు డాడీ అన్నయ్య. నేహ అంటే నాకు తాతయ్య అంకుల్ కదా. వసు అవును. నేహ వాళ్ళతో కూడా కలిసిపోతుంది. అప్పుడే అక్కడికి ధరణి జానకి గారిని రుద్రానికి విక్రమ్ క్రాంతిని పిలుచుకొని వస్తారు. అందరూ తినడానికి వెళ్తారు. రుద్రాని అందరూ కూర్చోండి, ఈరోజు నేను వడ్డిస్తాను. ధరణి నేను హెల్ప్ చేస్తాను. రుద్రాని అక్క. ధరణి పర్లేదులే రుద్ర. జైకి నిహాకి జానకి గారు తినిపిస్తారు. అందరూ తిన్నాక విక్రమ్ క్రాంతికి వర్క్ ఉండడంతో రూమ్లోకి వెళ్తారు. రాముగారు సాగర్ కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళబోతారు. రుద్రాని ఆంటీ అమ్మమ్మ ఎప్పుడొస్తారు? జానకి గారు 2 డేస్ తర్వాతమ్మా. రుద్రాని అవునా సరే. కొద్దిసేపు మాట్లాడుకుంటారు. రుద్రాని సరే ఆంటీ వెళ్దాం ఇంకా. జానకి గారు సరేనమ్మా. రుద్రాని అందరికీ బాయ్ చెప్పి నేహాని తీసుకుని వెళ్తుంది. వీళ్ళు కూడా.
ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు. రుద్రాణి ఇంటికి వెళ్ళి నేహని రూమ్లో పడుకోబెట్టి బయటకు వచ్చి కృష్ణ గారికి కాల్ చేస్తుంది. రుద్రాణి, డార్లింగ్ ఎక్కడున్నావు? కృష్ణ గారు, వచ్చేస్తున్నాను కన్నా, 15 minutes. Rudrani okay darling అని కాల్ కట్ చేసి సోఫాలో కూర్చుని కృష్ణ గారి కోసం వెయిట్ చేస్తుంది. రంగమ్మ అక్కడికి వచ్చి, అమ్మాయి గారు ఇంకా మీరు పడుకోలేదా? రుద్రాణి, లేదు రంగమ్మ, నువ్వు వెళ్ళి పడుకో, డాడ్ కోసం వెయిట్ చేస్తా. రంగమ్మ సరేనమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. 10 మినిట్స్ తర్వాత కృష్ణ గారు వస్తారు. రుద్రాణి హాయ్ డాడ్. కృష్ణ గారు హాయ్ కన్నా. రుద్రాణి ఫ్రెష్ అయ్యి రండి డాడీ, డిన్నర్ చేద్దురు గాని. కృష్ణ గారు సరే కన్నా అని లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి తిన్నాక రుద్రాణి, డార్లింగ్ ఏంటి స్ట్రెస్గా కనిపిస్తున్నా? కృష్ణ గారు ఏం లేదు కన్నా, వర్క్ కొంచెం ఎక్కువైంది. రుద్రాణి డార్లింగ్ టెర్రస్ పైకి వెళ్దాం. కృష్ణ గారు ఇప్పుడా? రుద్రాణి ఆ మీరు వెళ్ళండి, నేను వస్తాను అని కృష్ణ గారు వెళ్తారు. రుద్రాణి ట్రేలో కొన్ని థింగ్స్ తీసుకొని వెళ్తుంది. టెర్రస్ పైన కూర్చుని ఉన్న కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి కింద ట్రే పెట్టి ట్రేలో ఉన్న వైన్ తీసుకుని మిక్స్ చేసి కృష్ణ గారికి ఇస్తుంది. కృష్ణ గారు గ్లాస్లో తీసుకుని, కన్నా నీ లవ్ గురించి అరకులో అతనికి చెప్తానన్నావు, చెప్పావా చిట్టి తల్లి? రుద్రాణి నో డాడ్, చెప్పలేకపోయాను. కృష్ణ గారు మరి ఇలా అయితే ఎలా కన్నా? రుద్రాణి జాతర వస్తుంది కదా డాడ్, అక్కడ చెప్తా. కృష్ణ గారు ఓకేరా, ఎంజాయ్ చేయండి. రుద్రాణి ఎంజాయ్ చేయండి అంటున్నారు, మీరు రారా? కృష్ణ గారు నో కన్నా, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది. రుద్రాణి డార్లింగ్ రావచ్చు కదా? కృష్ణ గారు నో బేబీ. రుద్రాణి కావాలంటే ఆ వర్క్ నేను చేస్తాను, రండి డాడ్. కృష్ణ గారు అది చాలా కష్టం కన్నా, ఆ వర్క్ కనీసం 7 డేస్ అయినా పడుతుంది. రుద్రాణి నేను 3 డేస్లో కంప్లీట్ చేస్తాను. కృష్ణ గారు ఏంటి బేబీ జోక్ చేస్తున్నావా? రుద్రాణి ఏంటి డార్లింగ్ నా గురించి తెలిసి కూడా అలా మాట్లాడుతున్నావు? కృష్ణ గారు సరే చెయ్యి అని, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు బేబీ. రుద్రాణి okay dad. Rudrani రెండో పెగ్ మిక్స్ చేసిస్తుంది. కృష్ణ గారు అది తీసుకుని తాగుతుండగా క్యా బాత్ హై అని వినిపిస్తుంది. రుద్రాణి కృష్ణ గారు చూస్తే వాళ్ళ పక్కనే టెర్రస్ పైన విక్రమ్ క్రాంతి నవ్వుతూ కనిపిస్తారు. కృష్ణ గారు ఏరా అబ్బాయిలు తిన్నారా? విక్రమ్ క్రాంతి తిన్నాం అంకుల్. కృష్ణ గారు ఒక్క పెగ్ వేస్తారా? రుద్రాణి కోపంగా డాడ్. విక్రమ్ క్రాంతి నవ్వుకుంటూ ఆ ఇంటి నుండి ఈ ఇంటికి జంప్ చేస్తారు. నలుగురు కొద్దిసేపు మాట్లాడుకుని విక్రమ్ క్రాంతి విక్రమ్ ఇంటికి టెర్రస్ పైన నుండి జంప్ చేసి వెళ్ళి వాళ్ళ రూమ్కి వెళ్ళి పడుకుంటారు. రుద్రాణి కృష్ణ గారు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు.